సింధూర వాళ్ళ అమ్మ నాన్న అలాగే వాళ్ళ చెల్లి ఇంట్లో కూర్చొని అలా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళ చెల్లి అయితే భోజనం చేయకుండా అలా ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ నాన్న, ఏంటమ్మా ఏమైంది, ఎందుకు అలా ఆలోచిస్తూ ఉన్నావు, అన్నం తిను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న సింధూర వాళ్ళ చెల్లి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నాన్న అక్క ఎప్పుడు మంచి భర్త కావాలని కోరుకోలేదు, మంచి అత్తమ్మ కావాలని కోరుకుంది. పోనీ మంచి అత్తమ్మ అయితే ఆ అత్తమ్మ మన అక్కని మన ఇంటికి పంపించాలి కదా, ఎందుకు పంపించటం లేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో సింధూర అయితే అలా తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక సింధూర వాళ్ళ చెల్లి ఇలా అంటూ ఉంటుంది, నాన్న మీరు నాకు కూడా నాకు పెళ్లి చేస్తారు కదా, నాకు మాత్రం చంచలమ్మ లాంటి అత్త మాత్రం వద్దు నాన్న, ఏం చేస్తారో తెలియదు, అలాంటి అత్తమ్మ అయితే నేను పెళ్ళే చేసుకోను అని చెప్పి అంటుంది. అది విన్న వాళ్ళ అమ్మ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో వాళ్ళ గుమ్మం దగ్గర చంచలమ్మ అయితే నిలబడి ఉంటుంది. అది చూసి వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడుతుంది. Thanks for watching friends, please subscribe our channel.